ఒక నమస్కారం అందరికీ నేను నాది బిజ్వార్ గ్రామం ఉట్కూరు మండల్ నా పేరు వచ్చేది దొరవల్ అశోక్ మా నాన్న పేరు వచ్చేది దొరవల్ వెంకటప్ప అయితే నేను రెండు నెలల క్రితం నేను ఉట్కూరు పోలీస్ స్టేషన్కి వెళ్ళిన అక్కడ ఏమైందంటే అక్కడ వెళ్ళిన తర్వాత వర్షం వస్తుండే పైన ఏదో చెత్త రేకులు ఉన్నా అంటే సారు వాళ్ళు పైన హెల్ప్ చేస్తుండే సార్ నేను హెల్ప్ కావాలంటే సరే సార్ వాళ్ళకి అడిగి నేను వెళ్ళిన పైకి అయితే అక్కడ సైడ్ ఏమైందంటే మెట్లో లేవు పోలీస్ స్టేషన్కి మెట్లో లేకుంటే సుమ పైన పైకి వెళ్ళినా నేను వెళ్తే మా స్నేహితుడికి నేను మొబైల్ ఇచ్చిన తీయడం వల్ల ఏమైందంటే ఒక వీడియో తీసిండు నేనే తీయమని చెప్పినా ఆ తీయడం నాకు తప్పు తీయమని చెప్పి దానికి నేను ఏం చేసిన అంటే ఒక పాట క్రియేట్ చేసి వాట్సాప్లో స్టేటస్ పెట్టినా నేను స్టేటస్ పెడితే ఏమైందంటే మిగతా వ్యక్తులు చూసి దాన్ని డౌన్లోడ్ చేసుకొని వేరే గ్రూపుల మన సోషల్ మీడియాలో మొత్తం వైరల్ అయిపోయింది వీడియో నిన్న నైట్ నుంచి అయితే నేను చెప్పేది ఏంటంటే నేను చేసేది అయితే తప్పు కానీ ఇలాంటివి ఇలాంటి వీడియోలు మాత్రం ఎవరు కూడా తెలిసి తెలియక ఇది అయింది మరి తెలిసి తెలియక కూడా ఎవరు కూడా ఇలాంటివి చేయకండి నేను చేసినట్టు తప్పైపోయింది నాదొక తప్పే ఎవరు ఫోన్లన్న ఎవరి గ్రూప్లలో ఇలాంటి వీడియోలు లింక్ ఉంటే డిలీట్ చేయాలని చెప్పేసి నేను మనసుపూర్తే కోరుతున్నాను మరొక్కసారి నేను పోలీస్ డిపార్ట్మెంట్ని నాదొక తప్పు అని చెప్పేసి నేను కోరుకుతున్నాను ఇలా ఏం చేసి ఏమైనా చేసినట్టు ఉంటే నన్ను క్షమించండి ఇలాంటి పని ఇంకో